Mahakumbh మేళలో వంద అడుగుల భారీ సర్పం ఇక వైరల్ అవుతున్న వీడియో. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళకు భక్తులు పోటెత్తుతున్నారు. ఇక జనవరి ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య రోజున పుణ్యస్నానాలు ఆచరించడానికి దాదాపు ఎనిమిది కోట్ల మంది తరలివచ్చారు. దీనికి అనుగుణంగా గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమం వద్ద అమృత్ స్నాన్ కోసం ఏర్పాట్లు చేశారు. ఇక యాత్రికుల రాకపోకలు సజావుగా సాగేందుకు రైల్వే కూడా అదనంగా నూట తొంభై ప్రత్యేక రైళ్లు నడిపింది. ప్రయాగ్రాజ్ నుంచి ప్రతి నాలుగు నిమిషాలకు రైళ్లు అందుబాటులో తీసుకొచ్చింది భారతీయ రైల్వే. పలువురు రాజకీయ నాయకులు, ప్రముఖులు కూడా కుంభమేళలో పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కూడా భద్రతను భారీగా పెంచింది. ఏఐ సాంకేతికతో పనిచేసే సీసీటీవీ కెమెరాలు, డ్రోన్లను పెద్ద ఎత్తున మోహరించింది. కుంభమేళ ప్రాంతాన్ని నో వెహికల్ జోన్గా ప్రకటించారు స్థానికులు. ఫోర్ వీలర్స్ వాడొద్దని, దీనికి బదులుగా ద్విచక్ర వాహనాలు ఉపయోగించాలని అధికారులు సూచించారు. ప్రపంచం నలుమూలల నుంచి వచ్చే యాత్రికుల రాకపోకలను సులభతరం చేయడానికి నడకకు కూడా ప్రాధాన్యం ఇవ్వాలని కోరారు. కాగా కొందరు భక్తులు కుంభమేళలో స్నానం చేస్తుండగా వెనుక ఓ పెద్ద పాము నీటిలో నుంచి లేచినట్లుగా ఓ వీడియో వైరల్ అవుతుంది. కుంభమేళలో వంద అడుగుల పొడవైన పాము కనిపించినట్టు వైరల్ అవుతున్న ఈ వీడియోను లక్షలాది మంది పైగా చూసి లైక్ కొడుతున్నారు. ఇక మొత్తానికి వైరల్ అవుతున్న వీడియోలో వంద అడుగుల భారీ సర్పం కుంభమేళలో కనిపించడం జరుగుతున్న ప్రచారం చూసి అందరూ కూడా నిజంగా ఆశ్చర్యపోతున్నారు. ఇక తెలుగు పోస్టుకు సంబంధించిన కీవర్డ్స్ గూగుల్లో సెర్చ్ చేయగా భారీ సర్పం కనిపించినట్లు వారు చెప్తున్నారు. అయితే అంత భారీ పాము కుంభమేళలో కనిపించి ఇలా అందరినీ ఆశ్చర్యపరుస్తుందని చెప్పేసి అందరూ నిజంగా హవాక్ అవుతున్నారు. మొత్తానికి కుంభమేళలో ఈ భారీ సర్పం చూసి అక్కడ ఉన్న ప్రజలు అలాగే నీటిలో ఉండిపోయారు. కొందరైతే పరుగులు పెడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక భారీ పాము నీళ్ళలో కనిపిస్తున్న అక్కడ ఉన్న ప్రజలు ఏమాత్రం ఆందోళన చెందకుండా ఉంటున్న వీడియోలో చూడొచ్చు కూడా. అక్కడ వ్యక్తుల హావభావాల్లో ఎలాంటి తేడాలు కూడా కనిపించలేదు. వీడియోను నిశితంగా పరిశీలిస్తే అర్థమవుతుంది. ఇక భారీ సర్పం కనిపించిందనే అంశంపై విశ్వసనీయ నివేదికలు ఇప్పుడు సోషల్ మీడియాలో మొత్తానికి వైరల్ అవుతున్నాయి. ఇక వైరల్ అవుతున్న ఈ వీడియోకి సంబంధించిన సరైన ఆధారాలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో అందరూ సెర్చ్ చేస్తున్నారు. ఇక ఆ వీడియోలో ఆ పామును చూసి చాలామంది కూడా భయపడి కొందరు పరిగెత్తితే కొంతమంది మాత్రం అక్కడే ఉండి అలాగే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. అయితే అది దైవలోకం నుంచి వచ్చింది. ఏకంగా అది శివుడు మెడలో ఉన్నటువంటి అది భారీ సర్పమే. ఆ శివయ్యనే పాము రూపంలో ఆ కుంభమేళకు అందులో ఆయన కూడా ఈ యొక్క పుణ్యస్నానం ఆచరించడానికి అందులోకి వచ్చాడన్నట్టుగా కొందరు చెప్తున్నారు. మొత్తానికి ఆ భారీ సర్పం అది ఒక దేవుడి సర్పం అని చెప్పేసి ఆ దేవుడే మొత్తానికి శివుడే మొత్తానికి పాము రూపంలో వచ్చినట్లు తెలుపుతున్నారు. ఇక భారీ సర్పం అక్కడ ఉన్న వారిని కూడా ఏమీ చేయలేదు. అలాగ వచ్చి ఇలా మాయమైపోయినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ఈ వింత మాత్రం ఇదొక అద్భుతమనే చెప్పాలి. ఇప్పటివరకు ప్రయాగ్రాజ్లో చాలా అద్భుతాలు జరుగుతున్నాయి. ఆ అద్భుతాలు కూడా ఇదొక మరో అద్భుతమనే చెప్పాలి. ఇప్పటివరకు ఇటువంటి mahakumbh mela కుంభమేళ కూడా ఎప్పుడూ జరిగినటువంటి అద్భుతాలు ఈ mahakumbh mela జరగడం విశేషమని చెప్తున్నారు. మొత్తానికి దేవుడే ఏకంగా పాము రూపంలో వచ్చి ప్రత్యక్షమై వెళ్ళిపోయాడని చెప్పేసి అక్కడ భక్తుల నిజంగా కామెంట్లు చేస్తున్నారు. మొత్తానికి ప్రస్తుతం ఈ వీడియో మాత్రం సోషల్ మీడియా మాధ్యమంలో వైరల్గా మారింది.